నేను కెనడా వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా స్నో పడటం చూస్తున్నాను. చాలా హ్యాపీగా చాలా బాగుంది. చిన్న చిన్న పువ్వులు పడితే ఎలా ఉంటాయి అలా ఉంది స్నో. ఇది మా హౌస్. మా హౌస్లో బయట టేబుల్స్ వేస్తే టేబుల్ నిండా స్నోనే ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది యాక్చువల్గా. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇదంతా స్నోనే, చిన్న చిన్న ముద్దల్లాగా భలే ఉంది. ఇదంతా కలిపితే ఒక పెద్ద స్నో బౌల్ అవుద్ది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. నాకు చాలా ఎక్సైట్మెంట్ ఉంది దీనిలో. ఇది first time, I mean starting ఇలాగే ఉంటుందంట స్నో పడే టైంలో. ఇదంతా ఇది చిన్న చిన్నగా ఇలాగే పడుతూ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా పడుతుంది యాక్చువల్గా. అంటే వీడియోలో అంత క్లియర్గా కనిపిస్తుందో లేదో నాకు అర్థం కావట్లేదు, కానీ రియల్గా చూస్తే భలే హ్యాపీగా అనిపిస్తుంది. కానీ ఇది స్నో పెరిగే పెరిగిన తర్వాత మనం బయట ఉండలేము. మా చిన్న పాప వెనక్కి వెళ్ళమ్మా అంటున్నాను. అంటే నేను వాయిస్ ఓవర్ ఇస్తూ కొంచెం మిక్స్ చేస్తున్నాను, అందుకే నా లిప్ సింక్ కూడా డిఫరెంట్గా ఉండొచ్చు. మా చిన్న పాప బ్యాక్ వెళ్ళట్లేదు, కొంచెం టెన్షన్ పడుతుంది, అందుకే ఇలా. మా పెద్ద పాప మా చిన్న పాప స్నోలో ఆడుకోవడానికి రెడీ అయ్యి వచ్చారు. వాళ్ళకి టూ మైనస్ టెన్ వరకు ట్వంటీ వరకు సపోర్ట్ చేసే స్నో జాకెట్స్ వేసాము. అయితే ఈ స్నో వరకు ఓకే, ఇంకా పెరిగిందంటే వాళ్ళకి స్నో షూస్ అండ్ గ్లౌజెస్ కంపల్సరీగా ఉండాలి. అప్పుడే ప్రాపర్గా ఉండగ ఉండగలుగుతారు అక్కడ అనమాట. మా చిన్న పాపని కింద ప్యాంట్ వేసుకోమంటే స్నో ప్యాంట్ వేసుకోలేదండి. ఎంత చెప్పినా చూడండి ఎలా అలా చేస్తుందో.
మేము ఆడుకుంటాం.
అతి కష్టం మీద ఒప్పించి ప్యాంట్ అయితే వేసాము. ఇప్పుడు నడవడానికి పెంగ్విన్లా నడుస్తుంది స్మాల్ కిడ్. కొంచెం పెరిగింది స్నో ఫస్ట్లో కంటే, ఇప్పుడు కొంచెం బెటర్గా కనిపిస్తుంది. ప్రీవియస్గా ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందో మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇలాగే పెరుగుతూ ఉంటుంది.
పైకి.
నేను ఫస్ట్లో చెప్పింది చాలా చిన్నగా స్నో పడినప్పుడు, ఇప్పుడు చూడండి ఎంత స్నో పడిందో. మొత్తం హౌస్ అంతా స్నోతో నిండిపోయింది. రోడ్లన్నీ స్నోతోనే, కార్లు అన్నీ కూడా చూడండి ఎలా అయిపోయిందో. ఇది చాలా నార్మల్, అసలు రోడ్డు కనిపించదు అనమాట మనకి. ఇది మా పెద్దబాబు చదువుకుంటున్న స్కూలు. స్నో పడుతూనే ఉంది, అయినా వెళ్ళాలి తప్పదు. సో ఫ్యూచర్లో కెనడాలో నా ఎక్స్పీరియన్స్ అంతా మీతో షేర్ చేసుకుంటాను. దయచేసి like, share, comment and subscribe. Thank you so much guys.